Hi guys.
Hi mummy.
Hi.
ఈరోజు మేము చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటున్నాము.
Okay.
So మా మమ్మీ దానికోసం అన్నీ రెడీ చేసుకుంటుంది అనమాట. మమ్మీ అది ఎట్లా రెడీ చేసినావు, ఏమేమి వేసినావు చెప్పు అందులో.
అన్నీ నువ్వే చెప్పు.
నేనే చెప్పాలా?
నేను వేసిన కదా, నీకు తెలియాలని చెప్తున్నా, నువ్వు చెప్పు వాళ్ళకు.
సో ఓకే, సో మనం చికెన్ బిర్యానీ రెడీ చేసుకోవడానికి మనం ఏం చేయాలంటే, కొంచెం మనం ఎంతమంది ఉన్నామో అంత కన్సిస్టెన్సీలో చికెన్ తీసుకొని చికెన్లో ఇట్లా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత కారం, పసుపు అండ్ అవన్నీ ఈక్వల్గా మిక్స్ అవ్వడానికి కొంచెం పెరుగు, అట్లనే ఆ క్వాంటిటీకి తగ్గట్టు లెమన్స్ కూడా మనం పిండుకొని ఒక నైట్ అంతా మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
కొత్తిమీర పేస్ట్,
మ్యారినేట్ చేసుకున్నప్పుడు చికెన్ ఇట్లా రావాలి, ఈ కలర్లో రావాలి. మీకు తెలియడం కోసం కొంచెం చికెన్ తీసి పక్కకు పెట్టినాము. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేయాలంటే ఆయిల్ వేసుకోకూడదు అందులో, ఎందుకంటే నైటే మనం ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేస్తాం కాబట్టి ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన ఆయిల్ని కొంచెం అందులో మిక్స్ చేసుకొని మార్నింగ్ లేవంగానే ఇట్లా స్టవ్ పైన పెట్టుకొని చికెన్ పీస్ హాఫ్ కుక్ అయ్యేంత వరకు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. లైక్ కొంచెం గ్రేవీ టైప్లో కుక్ చేసుకోవాలి. అలా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. ఆఫ్టర్ that మనం రైస్ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి దీంట్లో మనం నార్మల్గా కొలతలేం అవసరం లేకుండా కొన్ని వాటర్ వేసేసుకొని అందులోనే హోల్ బగారా ఐటమ్స్ మనం ఏమేస్తాము, మసాలాస్, చెక్క, లవంగా, ఇలాచి, టెస్టింగ్ సాల్ట్, షాజీరా, బిర్యానీ ఫ్లవర్ అవన్నీ వేసేసి కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా గీ, కొద్దిగా ఆయిల్, కొద్దిగా తగినంత సాల్ట్ వేసుకొని ఇట్లా రైస్ మరగాలి. ఇట్లా ఆయిల్ మరగాలి. మరిగిన తర్వాత ఇది ఏమంటారు, ఆయిలా వాటర్ మరగాలి, ఆ ఎసరు మరగాలి.
నీళ్ళు, ఎసరు
మరిగిన తర్వాత ఈ రైస్ అనేది మనం అందులో యాడ్ చేసుకోవాలి.
ఎసట్లు వేస్తాను. ఓకే, నీళ్ళు అంపేస్తున్నా.
మమ్మీ యాడ్ చేస్తుంది, మమ్మీ వాటర్ వంచేస్తుంది.
మేము 10 మంది ఉన్నాం, 2 కిలోలు రైస్ పెట్టుకుంటున్నాం.
సో 10 మెంబర్స్కి మేము కన్సిస్టెన్సీ ప్రిపేర్ చేసుకుంటున్నాము
ఇట్లా వేసుకోవాలి.
రైస్.
ఇది దీనికి కొలతలు ఏం అవసరం లేదు.
ఓకే
సగం కుక్ అయినాక రైస్ ఇక వేరే గంజులకు షిఫ్ట్ చేసుకోవాలి.
ఓకే
అది చికెను అన్నం ఒక్కొక్క వర్షం మీద వేసుకుంటూ రావాలి.
ఓకే. సో ఇది మేము నెక్స్ట్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి షిఫ్ట్ చేసేటప్పుడు ఇంకొక వీడియో తీసి పెడతాం.
తీసి
A few moments later.
So ఇప్పుడు మనము బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి బిర్యానీలోకి మనం కొంచెం గ్రేవీ ప్రిపేర్ చేసుకోవడం కోసం, కర్రీ లాంటి గ్రేవీ ప్రిపేర్ చేసుకోవడం కోసం కొంచెం కాజు అండ్ బాదం లైట్గా, ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఎందులో అయితే వేయించుకున్నామో అదే ఆయిల్లో వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. లైట్గా, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. సో మమ్మీ ప్రస్తుతానికి అదే ఫ్రై చేస్తుంది. సో అది ఫ్రై అయ్యేలోపు మీకు గ్రేవీకి ఏమేమి యూస్ చేసుకోవాలి అనేది నేను చెప్తాను. సో దీంట్లో వచ్చేసి మనకి పుదీనా, కొత్తిమీర, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొంచెం పచ్చిమిర్చి అండ్ దీంట్లోకే కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి.
పుదీనా
పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కొంచెం కొద్దిగా పెరుగు యాడ్ చేసుకొని దీన్ని గ్రేవీ లాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ మనం ఏదైతే ఇవి వేయించుకుంటున్నామో వీటిని కూడా మనం సేమ్ దీంట్లోనే వేసేసుకొని ఒక గ్రేవీ టైప్లో వచ్చేదాకా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
A few minutes later.
మనం ఒక లేయర్ రైస్ వేసేసుకొని ఇంకొక లేయర్ మనం కర్రీని మిక్స్ చేసుకోవాలన్నమాట బిర్యానీ కోసం. సో దానికోసం మమ్మీ ఈ బౌల్లో కొంచెం గీ యాడ్ చేసి ఈవెన్గా స్ప్రెడ్ చేస్తుంది, లైక్ కింద అడుగు అనేది మాడకుండా ఉండడానికి ఈవెన్గా స్ప్రెడ్ చేస్తుంది. ఆఫ్టర్ that ఒక లేయర్ రైస్ వేయించిన, మీకు ఏమేమి వేసుకోవాలో లైన్గా చెప్తాను. ఫస్ట్ ఏం వేస్తావు మమ్మీ?
కూర Chicken
కర్రీ వేస్తావా? so first chicken curry కాలుతుందా?
ఏం కాదు,
సో ఫస్ట్ 1 లేయర్ చికెన్ వేస్తుంది మమ్మీ.
అడుక్కు బాగా వేస్తే చికెన్ మాడిపోతుంది.
ఓకే ఓకే.
కొంచెం వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర,
సో దీంట్లోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఇలా వేసుకొని
కొంచెం ఆనియన్,
కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, ఆఫ్టర్ that వేయించిన కొంచెం కాజు, రైస్ వేసేస్తుంది మమ్మీ.
కొన్ని జీడిపప్పు,
క్లాత్ ఏనా?
ఇది
తీసుకొని ఇష్టం అదైతే అదే తీసుకో. పట్టుకుంటావా?
రెండు సార్లు వేస్తాం.
ఇది ఎక్కువైతే మనం ఇంకో గిన్నెలో రైస్ ఒకవేళ మనకి ఎక్కువ అయింది బాల్ సరిపోతుంది అనుకుంటే మనం ఇంకో గిన్నెలో కూడా మళ్ళీ సేమ్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. 1 layer chicken curry and another layer మళ్ళీ రైస్ అండ్ ఇంకో లేయర్ మళ్ళీ చికెన్ గ్రేవీ. దీంట్లో కొద్దిగా పుదీనా. యాక్చువల్లీ మేము ఇందులో ఒకటి మర్చిపోయాం గాయస్, ఏంటి అంటే మనం మ్యారినేట్ చేసుకునేటప్పుడు, మనం ఇది రైస్ బాయిల్ చేసుకునేటప్పుడు దీంట్లో కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. దీంట్లో వేసుకోవాలి, ఆఫ్టర్ that దీంట్లో కూడా వేసుకోవాలి. బట్ మేము దీంట్లో మర్చిపోయినాము. మీరు ప్రిపేర్ చేసుకున్నప్పుడు దీంట్లో కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, ఆఫ్టర్ that కొద్దిగా కాజు.
ఓకే,
కొంచెం ఆయిల్.
నెక్స్ట్ ఏం చేయాలి అంటే మనం ఇది ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్నాం కదా, అదే ఆయిల్ని మనం దాంట్లో కొంచెం యూజ్ చేసుకోవాలి. బాగుంటుంది ఫ్లేవర్. ఫ్రై ఆనియన్స్ వేయించుకున్నాం కాబట్టి గీ ఫ్లేవర్ కన్నా ఆ ఫ్లేవర్ బాగుంటుంది ఆయిల్ది. నెక్స్ట్ ఇంకో లేయర్ ఆఫ్ రైస్ అన్నమాట. సో దీంట్లో మాకు సరిపోదు కాబట్టి రైస్ మేము మేబీ ఇంకొక బౌల్ కూడా యూజ్ చేస్తాము బిర్యానీకి.
12 seconds later.
అయిపోయింది. దీంట్లో స్టీమ్ బయటకు వెళ్ళకుండా మేము పిండిని వేస్ట్ చేయొద్దు అనే ఒక థీమ్తోని దాంట్లో వాటర్ వేసి పెట్టాము. స్టీమ్ బయటకు వెళ్ళకుండా దీనిపైన రోల్ పెట్టేసినాం. 2 బౌల్స్లోకి వచ్చింది మాకు. సో కొంచెం ఆఫీస్లో తీసుకెళ్ళాలి కాబట్టి ఎక్కువ ప్రిపేర్ చేసాము. ఇది అయిపోయిన తర్వాత చూపిస్తాను.
Many months later.
ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాం కదా, దానికోసం మనం ఆల్రెడీ ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్నాం కదా, అదే ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఈ బిర్యానీ థింగ్స్ అన్నీ కూడా మళ్ళీ వేసేసుకోవాలన్నమాట కర్రీ ప్రిపరేషన్కి. సో దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి అట్లా ఏం వేసుకోవద్దు అనమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, పెరుగు, కాజు, బాదం, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసేసి ఇట్లా పేస్ట్ లాగా రుబ్బుకున్నాం కదా. సో ఈ పేస్ట్లోనే మనకు అన్ని థింగ్స్ ఉన్నాయి కాబట్టి అది ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు పీస్ అనేది ఎక్కువగా మెత్తగా అవ్వకుండా ఆయిల్లో ఫ్రై అయ్యి కొంచెం గట్టిగా ఉంటుంది, బాగుంటుంది ఇలా. సో ఇది గ్రేవీ. మిక్సీ పట్టుకున్న తర్వాత దీని కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. సో ఇప్పుడు మనము ఆయిల్లో చికెన్ వేయించుకుంటున్నాం కదా, ఇట్లా వేగిపోతుంది. సో నీట్గా ఇట్లా ఒక 15 మినిట్స్ అట్లా కుక్ అయిన తర్వాత పీస్ అనేది గట్టిగానే ఉంటుంది, ఆయిల్ ఉంది కాబట్టి. మనము ఈ మసాలా రెడీ చేసుకున్నాం కదా ఇందాకలా, సో ఈ మసాలాని దాంట్లో వేసేసుకోవాలి. If in case మనము చికెన్ వేసుకోకుండా కూడా ఈ మసాలాని మనం కర్రీలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నార్మల్గా కొంచెం మిర్చి, పచ్చిమిర్చి అట్లా యాడ్ చేసుకొని బిర్యానీ మసాలా వేసుకొని చికెన్ వేసుకోకుండా డైరెక్ట్గా ఆయిల్లో ఈ మసాలా వేయించుకొని కూడా వేయించేసుకోవచ్చు. మా దగ్గర కొంచెం చికెన్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంది కాబట్టి మేము దీంట్లోకి ప్రిపేర్ చేసుకుంటున్నాం ఈ గ్రేవీ.
సో మనం ఇది మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందాక మనము రైస్ ఉడికించుకున్న వాటర్ అనమాట. ఇది కొన్ని వాటర్ తీసుకుని పక్కకు పెట్టుకున్నాను ఫ్లేవర్ కోసము. సో ఇది బాగుంటుంది అనమాట. దాంట్లో తగినన్ని వాటర్ వేసుకుని మనము గ్రేవీని ప్రిపేర్ చేసుకోవచ్చు, అంతే.
3:28 a.m.
Finally మన chicken biryani chicken curry ready అయిపోయింది. సో ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేసేయడమే.
తింటాను.
కర్రీ మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఇట్లా వస్తుంది. ఇలా. బాయ్.
Go.
సువ్వాలమ్మ సీతాలమ్మ.